తెలంగాణ అభివృద్ధికి ప్రధాని ఆర్థిక సలహా మండలి నివేదికే నిదర్శనమన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి. తొమ్మిదేళ్ల కేసీఆర్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ నంబర్ వన్ గా నిలిచిందని కొనియాడారు. తెలంగాణ వృద్ధి రేటు పదకొండు పాయింట్ నాలుగు శాతంగా ఉందన్నారు. పది నెలల కాంగ్రెస్ పాలనలో ఒక్క అభివృద్ధి పాలసీ కూడా లేదని మండిపడ్డారు పల్లా రాజేశ్వరరెడ్డి.
ప్రభుత్వాలు రెండు కేసీఆర్ గారి నాయకత్వంలో చేసిన కృషి, అవలంబించిన విధానాలు, ఏదైతే పాలసీస్ రూపొందించిన పాలసీలు, వాటన్నిటి ఆధారంగానే అన్ని రంగాల్లో కూడా IT రంగం, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, ఎంఎస్ఎంఈ రంగం, అన్ని రంగాల్లో కూడా ఇవాళ
పికిల్ బిజినెస్, నాన్ వెజ్ పచ్చళ్లను తయారు చేస్తూ ఐదు లక్షలు సంపాదిస్తున్నారు వీరు. మీరు కూడా అలా సంపాదించాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలంగాణ నెంబర్ వన్గా ఇలా భారతదేశంలోనే ఉన్నది. ఇక్కడున్న ఈ తొమ్మిది నెలల నుంచి వెళ్ళి పాలిస్తున్న కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి, మిగతా వాళ్ళందరూ కూడా రోజు ఏడుపు కొట్టు మాటలే ఏడుస్తూనే ఉంటారు. కేసీఆర్ గారి దగ్గర ఏదో అభివృద్ధి జరగలే, మేము మాత్రమే అభివృద్ధి చేస్తాం, రోజు అప్పుల్లో ఉన్నది, దివాలా తీసింది అనే చెప్పే ఏడుపు కొట్టు మాటలతో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకుపోదామని చెప్పేసి బ్రహ్మాండంగా నెంబర్ వన్గా ఉన్న దాన్ని పాతాళానికి తీసుకుపోయే విధంగా వీళ్ళ యొక్క మాటలు, చేతలు. పది నెలలైనా కూడా ఒక్క ఆలోచన విధానం కూడా ముందుకు రాలే, ఒక్క పాలసీ కూడా రూపొందించవల్లే, ఒక పెట్టుబడి కూడా రాలే. ఉన్న పెట్టుబడులు అందరూ కూడా పెట్టుబడిదారులు పోయేటందుకు అని చెప్పేసి వాళ్ళందరినీ భయపెట్టిస్తూ ఉన్నారు.